ఓం శ్రీ మాత్రే నమః. మనం ఖడ్గమాలలోని ఆవరణ దేవతలకి ముద్రలు ఎలా వేయాలో తెలుసుకుంటూ ఉన్నాం. ఇది మూడవ ముద్ర, మూడవ ఆవరణకు సంబంధించినది. మూడవ ఆవరణ శ్రీ సర్వ సంక్షోభణ చక్రం. ఈ సర్వ సంక్షోభణ చక్రానికి మనం ఆకర్షణ ముద్ర వేయాలి. ఆకర్షణ అంటే ఏ రూపంలో ఉన్నా కూడా నువ్వు ఉన్నావు అనే యొక్క ధ్యాస ఎల్లప్పుడూ నాకు ఉండేలాగా ఆ శక్తిని ఇచ్చేటటువంటి ముద్ర. ఈ ప్రపంచం మొత్తం అంతా అమ్మ రూపమే. నేను అమ్మని, నీవు అమ్మవే. నీలోని భాగాన్నే నేను, నాలోని భాగమే నువ్వు అంటూ ప్రతి చరాచర జగత్తుని అంతా కూడా అమ్మ రూపంలాగా చూస్తూ ఆ మమేకం అవ్వగలిగే శక్తినిచ్చేటటువంటి ముద్ర ఇది. దీని బీజాక్షరం క్లీం. క్లీం సర్వాకర్షిణి అంటూ మన యొక్క చూపుడు వేలు, మధ్య వేలు స్ట్రైట్గా పెట్టి మిగతా మూడు వేళ్ళు అంటే బొటన వేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు ముద్దు పెట్టుకుంటున్నట్టుగా దగ్గరికి కలిపి ఈ ఏవైతే మనం నిటారుగా పెట్టామో ఆ వేళ్ళని కొంచెం బెండ్ చేస్తే ఇది ఒక తేలుకొండిలాగా కనిపిస్తుంది. అంటే ఆకర్షణ, అంటే నా వైపుకి ఈ జగత్తంతా అమ్మ రూపంలో రావాలి, నేనే ఆ మాతృస్వరూపాన్ని అవ్వాలి, ఆ అమ్మలో నేను ఐక్యం అవ్వాలి అనే భావనతోటి ఈ ముద్రను వెయ్యాలి. క్లీం సర్వాకర్షిణి. ఈ రకంగా 11 సార్లు కానీ 21 సార్లు కానీ అత్యధిక సంఖ్యలో వేసి అమ్మ దయని అందరం పొందుదాం.